నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఒక హాస్యకరమైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు మాట్లాడడం మనం ఈరోజు విందాం. ఈరోజు తాగుబోతులకే అధికారం ఇచ్చారన్నట్టుగా ప్రజలు ఈరోజు అనుకుంటున్న తరుణంలో నిజంగానే ఒక నైంటీ ఏసీ మాట్లాడుతున్నాడా అని ఈరోజు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులతోటి వైరల్ అవుతున్న వీడియోలు మీ దగ్గర తీసుకురావడం జరిగింది. మరి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు మరి వాళ్ళ కొడుకులు ఎట్లా ముఖ్యమంత్రుల ఇల్లు, మంత్రుల ఇల్లు, మరి IT రంగాలు ఎట్లా నడిపారంటే ఆయన ఏ విధంగా మాట్లాడతారో ఒక్కసారి మనం చూసిన తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. మామ చాటు అల్లుడు కేటీఆర్, వినండి, మామ చాటు అల్లుడు కేటీఆర్, కేటీఆర్ అల్లుడిగా ఎమ్మెల్యే అయ్యిండట, కేటీఆర్ అల్లుడిగా ఎమ్మెల్యే అయ్యిండట, కేటీఆర్ కొడుకు అని మినిస్టర్ అయ్యిండు. గాదరి కిషోర్ అన్న చెప్పింది నిజమే. పొద్దు పొద్దుగాలనే పొద్దు పొద్దుగాలనే మనోడు జ్యూసులు వేసి వస్తాడు, దాని తగ్గట్టుగా నాకు అర్థం కాలేదు సార్ అని కూడా మేము పెట్టిల్లు. గా ముచ్చటను ఒకసారి చూద్దాం, వినండి.
అది వాళ్ళు మామచాటు అల్లుడుగా కేటీఆర్ అల్లుడుగా ఆయన ఎమ్మెల్యే అయిండు. ఈయన కేటీఆర్ కొడుకని ఎమ్మెల్యే అయిండు, మినిస్టర్ అయిండు. కవి
మరి అయినోడేమో మరి నాకు అర్థం కావట్లేదు. కేటీఆర్ కొడుకు మినిస్టర్ అయిండట, కేటీఆర్ కొడుకు ఎమ్మెల్యే అయిండట, ఎం మామ చాటు ఏందది, మామ చాటు అల్లుడు కేటీఆర్ అట. అరే రే రే రే, అందుకనే అంటారు హరీష్ రావు గారు అసెంబ్లీలో అన్నారు, దయచేసి ఈయనకు మాత్రం తప్పనిసరిగా డ్రంకింగ్ టెస్ట్ చేయండి సార్ అన్నట్టుగా ఆయన అసెంబ్లీలో బల్ల గుద్ది మరి చెప్పిండు. అని నేను ఏమంటున్నా అంటే ఇదేమైనా పనికొచ్చేదా? ఒకసారి మళ్ళీ వినండి, ఒకసారి వినండి.
అది వాళ్ళు మామచాటు అల్లుడుగా కేటీఆర్ అల్లుడుగా ఆయన ఎమ్మెల్యే అయిండు. ఈయన కేటీఆర్ కొడుకని ఎమ్మెల్యే అయిండు, మినిస్టర్ అయిండు. కవి
సమాజం చూస్తుంది, మీరు మాట్లాడే సమాజం చూస్తుంది. మీ వ్యక్తిగతమేందో మీరేందో అందరికీ తెలుసు. కేటీఆర్ కొంగుచాటు అల్లుడు అట, కేటీఆర్ కొడుకు మంత్రి అట, కేటీఆర్ కొడుకు ఎమ్మెల్యే అట. ఏ ఏం మాట్లాడుతున్నావు కోమటిరెడ్డి వెంకటరెడ్డి? ఏమైనా మతి మత్తుండే మాట్లాడుతున్నావు అని అడుగుతున్నా, లేకుంటే తప్పదాగింది ఇంకా దిగలేదా? నీకు మీకు ఒకటి నేను వివరిస్తాను మిత్రులారా, ఏంటంటే ఇప్పుడు ఇదే విషయం పరంగా చూసుకుందాం. ఈయన kcr మీద మత్త తాకుండా మాట్లాడుతూ ఉన్నాడని నేను చెప్పట్లేదు, ప్రజలే చెప్తా ఉన్నారు. ఆయన మాటలోనే మనకు అర్థమవుతుంది. మరి ఈరోజు అదేవిధంగా నల్గొండలో పది సంవత్సరాలలో లేని ఫ్లోరైడ్ ఈరోజు మళ్ళీ నల్గొండలో అవపడితే దాని గురించి మాట్లాడకుండా ఏమన్నాడు అసెంబ్లీలో, ఆ kcr చేయడం వల్ల మేము సచ్చినాం అధ్యక్ష, ఆ ఫ్లోరైడ్ వల్ల మేము సచ్చినాం, అన్ని చచ్చినాం, నీళ్లు లేదు తాగడానికి ఏం లేదని చెప్పిండు. మరి ఈరోజు నువ్వు ఎందుకు మాట్లాడవు? మరి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ భూతం మళ్ళొచ్చింది. నల్గొండ జిల్లాపై పంజా విసురుతున్న ఫ్లోరైడ్. ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వేలో సంచలన విషయాలు. ఇరవై గ్రామాల పంచాయతీలలో సర్వే చేస్తే మెజారిటీ గ్రామాల్లో బయటపడ్డ ఫ్లోరోసిస్ లక్షణాలు. ఆందోళనకు గురవుతున్న ప్రజలు. గత పదేళ్లలో సున్నా స్థాయికి చేరిన ఫ్లోరైడ్ గ్రామాలు. అప్పట్లో లోక్సభలో ప్రకటించిన కేంద్రం ఆ తాజాగా మరోసారి పడగ విప్పుతున్న ఫ్లోరైడ్ భూతం. ఏడాదిగా అటకెక్కిన మిషన్ భగీరథ పథకం మళ్ళీ భూగర్భ జలాలపైనే ఆధారపడుతున్న జనం. ఇక చూడండి, ఫ్లోరైడ్ మళ్ళీ వచ్చింది అని ఆందోళన అక్కడ నల్గొండ ప్రజలకు మళ్ళీ లేవత్తడం జరిగింది. అక్కడ నీళ్లు సరిగ్గా అందక మళ్ళీ ఆ ప్రజలు ఏ నీళ్లు తాగుతున్నారో పరిస్థితి. కానీ మళ్ళీ ఫ్లోరైడ్ లక్షణాలు అయితే అక్కడ అవపడుతున్నాయి. ఇక ఆ లక్షణాలు అయితే ఇవి. అదేవిధంగా ఇక్కడ ఆర్టికల్ చూసుకుంటే, సూడు సూడు నల్లగొండ, వినండి ఒకసారి, సూడు సూడు నల్లగొండ గుండె మీద ఫ్లోరైడ్ బండ అంటూ ఆనాడు పా ఆనాడు పాడుకున్న పాటను స్వరాష్ట్రంలో మళ్ళీ పాడుకోవాల్సి వస్తుంది. నాటి గాయాలు మళ్ళీ రేగుతున్నాయి. గత పదేళ్లలో ఫ్లోరైడ్ భూతాన్ని తరిమి కొట్టాలని చేసిన ప్రయత్నాలకు రేవంత్ సర్కారు గండి కొట్టింది. దీంతో మళ్ళీ ఫ్లోరైడ్ విజృంభిస్తుందని తాజాగా ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వేలోని తేలింది. జిల్లాలో ఫ్లోరోసిస్ లక్షణాలు బయటపడడంలో గ్రామాలు ఆందోళన వ్యక్తమవుతుంది. తమ బతుకులు మారేదన్నడు అని జనం ఆవేదన వ్యక్తం చేసుకున్నారు. దీనిపైన మంత్రి మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఇప్పుడు మాట్లాడు. ఇప్పుడు వాళ్ళ కింద ఏవైతే గోచీలు మార్చుకుంటా ఏ ఏ చెడ్డీ కలర్ వేసుకుంటా అని కొన్ని మీడియాలు మాట్లాడుకుంటాయి కదా, ఆ మీడియాలు కూడా ఈరోజు వారి గురించి పట్టించుకోదు, ఆ ఫ్లోరోసిస్ వ్యాధుల గురించి పట్టించుకోదు. ఈరోజు ఒక ఆర్టికల్ రాయాలన్నా కూడా ఆ పెన్ను కదలదు. ఈరోజు యొక్క ఆ రేవంత్ రెడ్డి వల్ల ఇద్దరు మృతి మృతి చెందిన విద్యార్థులను కూడా ఈరోజు ఆ మీడియా వాళ్ళు ఫోకస్ చేయరు. కానీ ఇప్పుడు వెంకటరెడ్డి కోమటిరెడ్డి దాని గురించి మాట్లాడు, మేము చచ్చినాం అధ్యక్ష, మేము వచ్చినాం అధ్యక్ష, మా ప్రాణాలు ఇట్లా పోతున్నాయి అధ్యక్ష అనుకుంటా సావు కబురు సల్లగా చెప్పినట్టుగా నల్గొండ ప్రజల పాలిట భూతంలో తయారయ్యాడు వెంకటరెడ్డి కోమటిరెడ్డి. మళ్ళీ సుక్కేత కానీ మనం మాట్లాడమన్నాడు, అసెంబ్లీలో సుక్కేసి రావాలి. మళ్ళీ ఏదో అంటాడు కూలేశ్వరం, అది కాళేశ్వరం కాదు పెద్ద కూలేశ్వరం అనుకుంటా. ఇక నీ నీ నీకు అయితే వెంకటరెడ్డి కోమటిరెడ్డి నిజంగా చెప్తా ఉన్నా, ప్రజలు ఆ కాళేశ్వరం లేదా తెలంగాణ ఎక్కడిది, నీ యొక్క ఉదయ సముద్రంలో ఆ రిజర్వేర్లో నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేది? ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన kcr కట్టిన దాన్ని నవ్వుకుంటూ పోయి ఆడ ఓపెనింగ్ చేశారు కదా, మరి దాంట్లో కూడా నీళ్లు ఇడవాలంటే కాళేశ్వరం జలాలు అందాలి. కాళేశ్వరం జలాలు అందితేనే నీ యొక్క నల్గొండ ప్రజలకు అందే ఆస్కారం ఉంది. దానిపైన ఈ రోజున మాట్లాడినావా? దాని గురించి ఏ రోజున మాట్లాడినావా? ఈరోజు ప్రజలు ఎందుకు ఫ్లోరో ఫ్లోరో ఆ ఫ్లోరైడ్కి గురవుతున్నారని దాని గురించి ఏ రోజైనా ఈ ప్రెస్ మీట్లు పెట్టలే, ఏం పెట్టలే. కానీ కేటీఆర్ అల్లుడు కొంగుచాటు కేటీఆరే, కేటీఆర్ కేటీఆర్ కొడుకు మినిస్టర్ కేటీఆరే, కేటీఆర్ కొడుకు మళ్ళీ కేటీఆర్ ఎమ్మెల్యేనే. ఇట్లాంటి ఆ తాగుబోతు సన్నాసి మాటలు మాట్లాడమంటే వెంకటరెడ్డి కోమటిరెడ్డి ప్రధానంగా ముందుంటారు.